Welcome to R Telugu media. Nalgonda జిల్లా దేవరకొండ జులై 1న చలో రవీంద్ర భారతి లంబాడా హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జులై 1న రవీంద్ర భారతిలో నిర్వహించే గోర్ బంజారా జాతీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని దేవరకొండలో విలేకరుల సమావేశంలో లంబాడి హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు తేజావత్ బెల్లయ్య నాయక్ గిరిజనులకు పిలుపునిచ్చారు. ఈ గోర్ బంజారా సమ్మేళనకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రులు, గిరిజన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు, ప్రజలు, విద్యార్థులు, ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నేరేడుగుమ్మ ఎంపీపీ వంకునవత్ బిక్కు నాయక్, మాజీ వైస్ ఎంపీపీ పాపానాయక్, లంబాడి హక్కుల పోరాట సమితి జాతీయ ఉపాధ్యక్షుడు కేతావత్ నాగేశ్వర్ నాయక్, రాష్ట్ర నాయకులు ముడావత్ లక్పతి నాయక్, రాష్ట్ర కార్యదర్శి పాండు నాయక్, మాజీ ఎంపీపీ సుక్కు నాయక్, రాష్ట్ర ఉప అధ్యక్షుడు శుక్రు నాయక్, బంజారా సేవా సంఘం అధ్యక్షుడు కొర్ర పాండు నాయక్, లంబాడా స్టూడెంట్ ఆర్గనైజర్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కేతావత్ బాబురాం నాయక్, బంజారా సేవా సంఘం జిల్లా నాయకులు నారాయణ నాయక్, శంకర్ నాయక్, నియోజకవర్గ కన్వీనర్ రమేష్ నాయక్, భీముడు నాయక్, జిల్లా నాయకులు రమ్మి నాయక్, కొర్ర రమేష్ నాయక్, మాజీ సర్పంచ్ రవి, లోకనాయక్, రమేష్ నాయక్, జగన్ నాయక్, రాము నాయక్, శంకర్ నాయక్, సుభాష్ నాయక్, లచ్చిరామ్ నాయక్, భిక్షపతి నాయక్, నవీన్ నాయక్, శంకర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
జూలై 1వ తారీఖు నాడు లంబాడి హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవ ప్రోగ్రాము సందర్భంగా, 28వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రవీంద్ర భారతిలో జాతీయ బంజారా సమ్మేళనం జరుగుతుంది. దానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ మంత్రి గారు, ఆయనతో పాటుగా జూపల్లి కృష్ణారావు గారు, గౌరవ మంత్రి గారు, గిరిజన ఎమ్మెల్యేలైనటువంటి మా బాలు నాయక్ గారు, రామ్దాస్ నాయక్ గారు, డాక్టర్ రామచందర్ గారు, డాక్టర్ మురళీ నాయక్ గారు, మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్సీగా ఉన్నటువంటి సత్యవతి రాథోడ్బాయి గారు, అదేవిధంగా అనిల్ జాదవ్ గారు, ఏకైక ఎంపీ, ఈ దేశంలో బంజారా జాతి తరపు ఉన్నటువంటి ఏకైక ఎంపీ బలరాం నాయక్ గారు కూడా దానికి హాజరవుతా ఉన్నారు. ప్రధానంగా ఈ దేశంలో 18 కోట్ల మంది బంజారాలు ఉన్నారు. మేము మాట్లాడే భాష గ్వార్బోలి. ఇది భారత రాజ్యాంగంలో చేర్చాలనేటటువంటి డిమాండ్తోని ఈ సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించారు. మొత్తం గిరిజనులు ఎదుర్కొంటున్నటువంటి, బంజారాలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని చర్చించి ప్రభుత్వం ముందు పెట్టబోతా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత మూడో క్యాబినెట్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నడుస్తూ ఉంది. అందులో గిరిజనులకు, అందులోనూ బంజారాలకు ప్రాతినిధ్యం దక్కలేదు. ఆదివాసీ గిరిజనులకు సీతక్క గారికి ఒకరికి ఇచ్చారు. బంజారాలకు కూడా అవకాశం కల్పించాలని చెప్పి కోరబోతా ఉన్నాము. కాబట్టి ఈ అన్ని సమస్యలు చర్చించి ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ గిరిజనులకు ఇస్తానన్నటువంటి హామీలన్నీ కూడా వారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి బంజారా సోదరులందరూ కూడా, ఎందుకంటే అత్యధిక జనాభా కలిగినటువంటి జిల్లా ఇది కాబట్టి భారీ ఎత్తున దేవరకొండ నుంచి కానీ, మిర్యాలగూడ నుంచి కానీ, హుజూర్ నగర్ నుంచి కానీ, సాగర్ నుంచి కానీ పెద్ద ఎత్తున ఈ సదస్సుకు హాజరై విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. బంజారా భాషను రాజ్యాంగంలో చేర్చడం వల్ల ఇప్పటికే 22 భాషలు రాజ్యాంగంలోని 8th షెడ్యూల్లో ఉన్నాయి. 4 లక్షల మంది మాట్లాడే కొంకణి భాష ఉంది. గుళ్ళోను పెండ్లిల్లో తప్ప ఎక్కడ మాట్లాడని సంస్కృత భాష భారత రాజ్యాంగంలో ఉంది. కానీ 18 కోట్ల మంది మాట్లాడే బంజారా భాషను రాజ్యాంగంలో చేర్చడం వల్ల ఇది ఒక జాతీయ స్థాయిలో దేశానికే గర్వకారణంగా మారేటటువంటి అవకాశం ఉంది. 64 దేశాల్లో ఇవాళ బంజారాలు ఉన్నారు, ఇదే భాషను మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఒక అంతర్జాతీయ భాషగా కూడా మన రాజ్యాంగంలో అవకాశం కల్పించడం వల్ల మన రాజ్యాంగానికి గర్వకారణం అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీని మీద ఢిల్లీ కేంద్రకంగా తెలంగాణ నుంచి మొదలయ్యే ఉద్యమం భారతదేశ వ్యాప్తంగా 15 రాష్ట్రాల తీర్మానం చేయించి పార్లమెంట్లో దీన్ని ఆమోదించేటటువంటి వైపుగా ముందుకు పోతుందని చెప్పి బంజారాలందరూ దీంట్లో భాగస్వాములు కావాలని కోరుతా ఉన్నాం.